వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. నాతో చదివిన ఒక పాస్టర్ గారు ఉండారు బైబిల్ కాలేజీలో, పాస్టర్ లాల్ అని. ఆయన ఆల్రెడీ ఢిల్లీలో పెద్ద సంఘం, తన భార్య పిల్లలతో చదువుకోవడానికి వచ్చారు బీడీ. ఆయన చాలా మంచివాడు, చాలా గొప్ప దేవుని చేత వాడబడేటువంటి వ్యక్తి. ఆయన ఎక్కడ వాక్యం చెప్తే అక్కడ కొత్తగా సంఘం ఏర్పడింది అనమాట. అంత గొప్పవాడు. రాష్ట్రపతి భవన్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఆయన చర్చిలో మెంబర్స్ అనమాట. ఆవిడ ప్రెగ్నెంట్, ఆ హాస్పిటల్లో ఉంది. మేము అందరం చూడడానికి వెళ్ళాం. మేము ఫస్ట్ ఇయర్ బీడీ రెండు వేల ఏడో సంవత్సరం. సో చాలా కాంప్లికేట్ అయిపోయింది అనమాట ఆవిడకి పూణేలో. సో ఆయన చాలా అల్లిపోయాడు. ఆయన అన్న ఢిల్లీ వెళ్ళిపోదాం, ఎందుకు ఇక్కడ వద్దులే, చదువుపోతే పోయింది, చర్చి పని చేసుకుందాం, వెళ్ళిపోదాం అని. వెళ్ళిపోదాం, ఢిల్లీ వెళ్ళిపోదాం పర్లేదు, కానీ నాకు ఒక మాట ఇవి, నువ్వు ఎప్పుడు మళ్ళీ పులిపీటెక్కి వాక్యం చెప్పనని అంది. ఆఫ్టర్ ఆల్ దీనికి అల్లిపోయినవాడివి నువ్వు, దేవుని వాక్యం ఏం చెప్తావు, నువ్వు చెప్పనని మాట ఇవ్వు, ఢిల్లీ వెళ్ళిపోదాం, మన నా ప్రాణం రక్షించుకుంది అని. ఆవిడ మిషనరీ వాళ్ళ అమ్మాయి, ఈయనేమో సువార్థికుడు. ఎవరో చెప్పారంట ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా మిషనరీ గారు వాళ్ళ అమ్మాయి అంటే చేసుకుందామని వాళ్ళు మాట్లాడుకున్నారు. మరి నా దగ్గర డబ్బులేం లేవు, ఓ పని చేద్దామని ఇంకో పాస్టర్ గారితో మాట్లాడి, మీరు ఆరాధన చేసేటప్పుడు మేము మధ్యలో వస్తాం, ప్రసంగం అయిపోయాక మాకు పెళ్లి చేసేయండి, ఉంగరాలు మార్చుకుని మేము ఇంటికి వెళ్ళిపోతాను. సరే అని ఆయన అన్నాడు. ఈయన దగ్గర అప్పుడు పది రూపాయలు ఉన్నాయంటండి. పది రూపాయలకి ప్లాస్టిక్ ఉంగరాలు రెండు కొన్నాడంట ఆయన. ఇప్పుడు ఢిల్లీలో వాళ్ళ చర్చి వాళ్ళతో చెప్తే ఎక్కడో చేయడం ఏంటి, మనమే చేద్దాం. వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే లాల్ గారి ఇంటి దగ్గర ఆయన పడుకోవడానికి పరుపు కూడా లేదంట. వాళ్ళు పెళ్లి చేశారన్నమాట. పెళ్ళి అయిన వారం రెండు వారాలకి ఏంటంటే ఈ మతపరమైన ఘర్షణలు జరిగితే ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు, బిఎస్ఎఫ్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. హిందూ పేపర్లో వేసారు ఆ న్యూస్, నేను చూశాను తర్వాత. ఈయన అక్కడికి వెళ్తాను, విశ్వాసాలు ఎలా ఉన్నారంటే పోలీసులు మిలిటరీ ఉంది ఎలా వెళ్తావా అనేసి నేను అనుకుని మొత్తం నేను వెళ్దాం డిసైడ్ అయిన తర్వాత ఈవిడ బట్టలు ప్యాక్ చేస్తున్నాను, దాన్ని స్వెటర్ ప్యాక్ చేస్తున్నట్టు. స్వెటర్ ఎందుకు ఇప్పుడు, స్వెటర్ అవసరం ఏంటంటే వెళ్తే వెళ్ళో వెళ్ళినప్పుడు మామూలుగా ఉంచుతారంటే ఏదో జైల్లో పంపించేస్తారు కదా, ఎందుకన్నా ఉపయోగపడుతుందని పెడుతున్నాను అన్నంట ఆవిడ. వాళ్ళ పక్కపక్క నవ్వుతా నాతో చెప్తుంటే నేను ఏడుపు ఆపుకోలేకపోయాను. ఎంత ధైర్యం ఉండాలంటే పెళ్ళయ్యి వారం రెండు వారాల లోపు ఆయనకే ఐడియా లేదు, ఈవిడ నువ్వు జైలుకి వెళ్తావు జాగ్రత్తగా వెళ్ళని బట్టలు ప్యాక్ చేసి జైల్లో ఉండడానికి తగినట్టు ప్యాక్ చేస్తే ఏంటది తెగింపు, సేవ కొరకైనటువంటి తెగింపు. కలిసి వారు ప్రాణాలు ఇవ్వడానికి కూడా తెగించారు.